సిద్దిపేట జిల్లా గజ్వేల్లో డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజ్ఞాపూర్ హరిత హోటల్ నుండి గజ్వేల్ వరకు ప్రధాన రహదారి మీదుగా భారీ బైక్ ర్యాలీతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులతో కలిసి శోభా గార్డెన్ వరకు చేరుకుని అక్కడ కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, యువజన కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న నీలం మధును గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉందని, అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని, బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు అఖండ విజయం ఖాయమని అన్నారు.
ఓ వంద కోట్లు ఇయ్యాలా, రెండు వందల కోట్లు ఇయ్యాలా, మంత్రి పదవులు తీసుకోవాలా. వాళ్ళకి బాధలు ఏం తెలుస్తాయి? గేట్ కాడికెళ్ళి కొడతారు బయటకు, గేట్ కాడికెళ్ళి బయటకు వెళ్ళ కొడతారు. ఇక్కడ గ్రౌండ్ ఉన్నోళ్ళు, కార్యకర్తల బాధలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి నా పర్సనల్ విజ్ఞప్తి, నేను ఒక ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళలాగా చెప్తా ఉన్నా. ఇద్దరు ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. బీసీలకు చాలా తక్కువ అవకాశం దొరుకుతుంది. చిన్న స్థాయి నుంచి ఎదిగిన వాడు. ఒకటి బాధాకరం ఏంటంటే, మీకు తెలుసో తెలియదు, తల్లి లేదు, తండ్రి లేదు, మనమే తల్లిదండ్రి. ఈ మెదక్ పార్లమెంట్ ప్రజలే నీలం మధుకు తల్లిదండ్రులు. మీరు గుర్తు చేసుకోవాలి, దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల్లో వాళ్ళ తల్లిదండ్రి కరోనా పోయిన తర్వాత నాకేమొద్దని రియల్ ఎస్టేట్ లో సంపాదించిన పైసలు వందలాది కోట్లు కార్యక్రమాలకు ఖర్చు పెట్టిండు, సోషల్ సర్వీస్ ఖర్చు పెట్టిండు. ఒకటి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ డయాస్ మీద ఉన్న అందరం ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం, మదనం గెలిపించుకోండి. వాళ్ళిద్దరు అక్కడ ఉండడం న్యాయం. మొత్తం మనకే ఇక్కడ వాడుకోవడంలో మంచి పద్ధతి కాదు. ఇక్కడ నెక్స్ట్ నర్సాపూర్ ఉంది, మన వాళ్ళకి ఓపికలు తక్కువైనా ఇక్కడ ఎంతో మంది ఇంత అంటే యాక్చువల్ గా లెవెన్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది ఇక్కడ మనకు, కానీ ఎన్నికల టైం కాబట్టి ఎక్కడ ఎవరు ఆగమన్నా ఆగాలి, ఆగకపోతే మన వాళ్ళు అలుగుతారు. ఇంతకుముందు అక్క చెప్పింది, ఈ నెల రోజులు ఎవరికి చెప్పినా చెప్పకున్నా ఇది మన ఎన్నిక అని చెప్పి ప్రతి ఒక్కరు మీకోసం మీరు పోరాడుతున్నాం అనుకోరు. ఎందుకంటే మనకు రిప్రజెంటేషన్ ఇంపార్టెంట్. ప్రభుత్వం ఉండి ఎమ్మెల్యే లేకపోవడం చాలా బాధాకరం, వాస్తవమా కాదా? ఇవాళ మీరు పోయి మా ప్రభుత్వం ఉందని చెప్తున్నారు, ఎమ్మెల్యే ఉందని చెప్తున్నారా? ఎమ్మెల్యే ఎక్కడుందో మీకు తెలియదు. అందుకు మనకు రిప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు, ఎందుకంటే మనం పత్రికలు ఇస్తందుకు నర్సనడే ఎమ్మడి పెట్టుకొని పోతా, నా కొడుకు పత్రికలు అందరికి ఇచ్చిన కానీ నర్సనేకే ఇయ్యదు, నా ఎంబడే ఉన్నాడు. అంటే దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే పక్క కులాలలో కొన్నిసార్లు మర్చిపోతాం. ఈరోజు ఎందరినో మన కుటుంబ సభ్యులు కూడా కాలం చెందినప్పుడు నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు తెలియకుండా మనను దేవుడు ఇచ్చిన గొప్ప వరం అది. మర్చిపోతామా లేదా? కొన్ని రోజులు బాధపడతాం, తర్వాత ఇంకా మళ్ళా రెగ్యులర్ లైఫ్ లో అలవాటు పడతాం. అందుకు ఈ నెల రోజులు మర్చిపో, తర్వాత మర్చిపోరు కదా. మీరు ఎన్నికల తర్వాత ఎవరికి
అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను పూర్వజన్మ చేసుకున్న సుకృతం అనుకుంటున్నా. ఎందుకు చెప్పాలా ఎందుకు చెప్పాలన్నా ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ ఇందిరమ్మ ఈ ప్రాంతం నుంచి మొదటిసారి ఎంపీకి వెళ్ళి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ నుంచి ఆ గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదింటి బిడ్డ, మీ మీలో నుంచి వచ్చిన, మీ కుటుంబ సభ్యులకి వచ్చిన, మీ కొడుకులాగా మీ తమ్ములాగా అందరికీ సేవ చేయడానికి సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు నాకు ఆశ ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి మీ ముందుకు పంపించిన, మీ మీద నమ్మకంతో నా ముందు పంపించిన, మీ మెదక్ జిల్లాకు అందరికీ కూడా సేవ చేసే భాగ్యం కల్పించిన మీ అందరూ కూడా నన్ను దీవించి నన్ను దీవించి నన్ను దీవించి మెదక్ పార్లమెంట్ పంపేయడన్నా మీ గురించి, మన ప్రాంతం గురించి. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుడు ఉన్నాడు, ఎవరు? వెంకటరామరెడ్డి, గతంలో కలెక్టర్, ఇప్పుడు ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎంపీ అభ్యర్థి. అంతేనా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు పెడతాడట. అమ్మకు అన్నం పెట్టలేడు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు పెడతాడు. నువ్వు ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, ఎమ్మెల్సీ ఉన్నావు కదా, గతంలో కలెక్టర్ ఉన్నావు కదా, ఇదే గజ్వేల్ ప్రాంతం.
వర్గంలో నీలం మధుకు మీరు మెజారిటీతో గెలిపియబోతున్నారు అనేటువంటి ఆత్మవిశ్వాసం నాకు కలిగింది. ఎందుకంటే మేము నాయకులం, మీరు గెలిపిస్తేనే నాయకులం అవుతాం, మాకు అధికారం వస్తుంది. మీరు తలుచుకుంటేనే మేము గెలుస్తాం, మీరు తలుచుకోకపోతే మేము ఓడిపోతాం. కాబట్టి ఈ రోజు ఇక్కడి నుంచి మీరు మనసులో తలుచుకొని బయటికి వెళ్ళాలి, నీలం మధు గెలవాలని చెప్పి అని చెప్పి మీ ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే జెండా మోసే కార్యకర్త లేకపోతే పార్టీ లేదు, పార్టీ లేకపోతే మేము లేము. మరి మీరు మనస్ఫూర్తిగా పనిచేసి జెండా పట్టుకొని ఇంటింటికి కూడా తిరిగి మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చెప్పినప్పుడే ప్రజలు మనకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి గెలుపు కోసం కృషి చేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాట్లాడిన హనుమంతరావు అన్న కానీ, మరి నిర్మలక్క కానీ, నర్సన్న కానీ, మన ప్రమోద్ గారు కానీ చాలా వివరంగా చెప్పారు. నేను చెప్పాల్సిన అవసరం మీకు కూడా లేదు. ఎందుకంటే గతంలో ఒక టీవీ చూస్తున్న వార్తలు తెలిసేది, కానీ ఇక్కడ మీరు కూర్చొని ప్రపంచం నలుమూలలా ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి టెక్నాలజీ మన చేతుల్లో ఉంది. నిజంగా మరి టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అంటే దానికి కారణం మన సోషల్ మీడియా అని చెప్పి జనం కోసం పనిచేస్తూ రాజకీయాల్లోకి వచ్చి జనానికి సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆయన ఈ రోజు పట్టుదలతోటి ఉన్నాడు. అటువంటి నాయకుడిని గెలిపించుకుంటే మనకు అందుబాటులో ఉంటాడు, మనకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మనకు అందుతుంది అని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్టుగా మనం ఎక్కడైనా స్టేజ్ మీదకి పోవాలంటే మనకు ఒక అధికారం ఉండాలి. ఈ నియోజకవర్గంలో ఏడు పార్లమెంట్లు ఉంటే ఒక్క పార్లమెంట్ మాత్రమే మనం గెలిచాము. మిగతా ఆరు పార్లమెంట్లలో మనం సంక్షేమ కార్యక్రమాలు వెళ్ళినప్పుడు, ఆరు గ్యారంటీలను తీసుకెళ్ళినప్పుడు అక్కడ అక్కడ ఎమ్మెల్యే కూర్చుంటే మనం ఎవరన్నా పోవడానికి అవకాశం ఉన్నదా అని అడుగుతా ఉన్నాను. పోతారా? ఎవరన్నా పోలేరు కదా. అదే మన ఎంపీ క్యాండిడేట్ గెలిస్తే ఆయన పోయి స్టేజ్ మీద కూర్చుంటే మీరందరూ కూడా వెళ్ళి ఆ పథకాల్లో పాలు పంచుకునే అవకాశం మీకు లభిస్తుంది అని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ అవకాశం పోతే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు కూడా మీరు ఇలాగే ఉండిపోతారు. మీకంటూ ఒక నాయకుడు కానీ మీకంటూ ఒక ప్రోటోకాల్ కానీ ఉండకపోవడం వల్ల కష్టపడేది బాధపడేది మళ్ళీ మీరే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి మీ కష్టాలు బాధలు ఈ రోజులో పోవాలి. మరి మీకు ధైర్యంగా ప్రశాంతంగా పడుకునే రోజు రావాలి అంటే నీలం మధు మెదక్ ఎంపీగా గెలవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. నన్ను ప్రత్యేకంగా రేవంత్ అన్న ఇక్కడికి పంపించిండు. ఎందుకంటే ఇక్కడ నుంచి హరీష్ రావు ఉన్నాడు, ఇక్కడ నుంచి కేసీఆర్ ఉన్నాడు. మరి వాళ్ళ వాళ్ళ గురించి నేను పార్టీలో ఉన్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు.